కాకినాడ రూరల్ సర్పవరం ఆటోనగర్లో టీ టైం కూల్చివేత ఘటన సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన దంగేటి దుర్గాదేవి, బాలరాజులు ఎమ్మెల్యేని క్షమాపణలు కోరారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, కాకినాడ రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తున్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీపై తాము చేసిన ఆరోపణలు తప్పుడు సమాచారంతో చెప్పబడ్డాయని అన్నారు. ఒక విలేకరి ప్రేరేపించడంతో ఆ మాటలు మాట్లాడామని తెలిపారు. అసలు విషయానికి సంబంధం లేకుండా మాట్లాడినందుకు ఎమ్మెల్యేకు క్షమాపణలు తెలుపుతున్నామని, ఇకపై ఆయన వెంటే నడుస్తామని, నియోజకవర్గ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తామని ఇద్దరూ స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దంగేటి దుర్గాదేవి. గత సంవత్సరం సర్పవరం గ్రామంలో ఆటోనగర్ సమీపంలో ఉన్న మా టీ టైంని పడగొట్టేసిన కారణంగా ఎమ్మెల్యే గారి మీద మేము కొన్ని ఆరోపణలు అయితే ఇచ్చాము. కానీ అది మేము ఆయన మీద ఏదో విభేదంతో కాదు, అక్కడ అది పడగొట్టేసిన తర్వాత అక్కడికి కొంతమంది విలేకరులు వచ్చారు. అందులో ఒక వ్యక్తి, అమ్మ నీకు న్యాయం జరగాలంటే ఈ విధంగా మాట్లాడు, ఇలా చెప్పు అని చెప్పేసి అని చెప్పారు. సో అందుకని నాకు వీటి గురించి ఏమీ తెలియదు. అందువల్ల ఆయన ఏం చెప్పారో ఆ విధంగా నేను చెప్తూ వచ్చాను. ఏదో న్యాయం జరుగుతుంది అన్న విధితో నేను చెప్పానే తప్ప ఎమ్మెల్యే గారి మీద కానీ ఈ ప శ్రీరాముల మీద కానీ మాకు ఎటువంటి విభేదాలు ఉండవు. ఆయన మీద మాకు ఎటువంటి కోపము లేదు, ద్వేషము లేదు. అప్పుడు ఆ విలేకరు చెప్పిన కారణంగా నేను అవన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ మీడియా సమావేశంలో నేను అండ్ మా సార్ ఆకుల బాలరాజు గారు ఇద్దరం కూడా పంతం నానాజీ గారికి క్షమాపణలు కోరుతున్నాము.
నా పేరు ఆకుల బాలరాజు. సర్పవరం రూరల్ గ్రామంలోని టీ టైం పెట్టుకొని ఉన్నాను. వన్ ఇయర్ క్రితం చిన్న ఇన్సిడెంట్లో నా టీ టైం పడగొట్టడం జరిగింది. దానివల్ల నేను రూరల్ ఎమ్మెల్యే గారి మీద కొన్ని వ్యాఖ్యలు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. అక్కడ ఉన్న మా సన్నివేశాన్ని బట్టి అలా మాట్లాడితే నీకు ఫేవర్ జరుగుతుందని కొంతమంది అనడం వల్ల అలా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఆయనకి మీడియా పూర్వకంగా నేను క్షమాపణ కోరుకుంటున్నాను. పడగొట్టడం వల్ల ఆ రోజున్న నేను టెన్షన్లో కొంతమంది వ్యక్తులు ఈ విధంగా మాట్లాడండి, మీకు ఫేవర్గా చేద్దామనేసి అంటే పొరపాటున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, అలా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఎమ్మెల్యే గారికి కానీ మన పుల్లా శ్రీరాములకి ఇద్దరికి క్షమాపణ కోరుతూ, వాళ్ళకి మాకు ఏ విభేదాలు లేవు. ఎమ్మెల్యే గారు ఎన్నంటూ ఎప్పుడు మేము ఉంటాం, ఎప్పుడు ఆయన కూడా ఉంటాం.